Uh, Ma'am is little busy and she has to attend some coming and uh, making this day uh, a big day for us.
Meet you. Today with you. Definitely. I will be back. So we'll connect. Perfect. Perfect. Amazing.
Now,
Paintings అన్ని చూసేసారా? పెయింటింగ్స్ చూసారా? చూడలేదు. ఇచ్చేయండి మంజుల గారు, ఇచ్చేయండి ఇచ్చేయండి.
The paintings today.
సుమా కొంచెం వెనక వన్ ఇంచ్. డన్. సుమా క్రిస్మస్ పక్కన. డన్, సూపర్.
Look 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 sir, ఇటు చూడండి సార్.
సార్ ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ సార్ ఇక్కడ.
మేడం ఇచ్చేయండి మేడం.
ఐదు వందల రూపాయలు ఇస్తా. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు వాళ్ళు పూర్తిగా భోజనం చేస్తారు. అదే చిన్న పిల్లల్ని వేసుకుంటే వచ్చి డబ్బులు అడిగితే డోర్ దింపి మరీ కోప్పడతా, నీ కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, ఎక్కడన్నా వెళ్ళి పని చేసుకొని బతకొచ్చు కదా, ఆ చిన్న పిల్లోడిని నువ్వు ఎండలో వేసుకొని ఎందుకు తిరుగుతున్నావు అని చెప్పేసి నేను కోపడతాను. అందుకని మనం కొన్ని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పోషించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది కాబట్టి వాళ్ళకు మనం ఆ, భిక్షాటన చేసినప్పుడు డబ్బులు అస్సలు ఇవ్వకూడదు. ఎవరైతే ముసలి వాళ్ళు ఆ, లేకపోతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు పని చేసుకో నచ్చని వదిలిపెట్టండి, అమలు చేయడానికి ప్రయత్నించండి, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మన తెలంగాణ నీడగా మరి అండగా దండగా మనందరం కూడా ముందుకు పోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఈ రోజు ఎంతో వ్యయ ప్రయాసలో కూర్చి మన క్రిస్టినా గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ హైలైట్ చేయడానికి వచ్చినందుకు మరి వారికి ఆ, ప్రత్యేక స్పెషల్ thanks చెప్తూ ఆ, ఇంతటితో ముగిస్తా ఉన్నాను. Thank you, thank you.
దాని చెట్టు తీసి పారేస్తే ఆ చెట్టు వల్ల మనం ఎన్నో నష్టాలకు గురవుతామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సైన్స్ లో మీరు చదువుతానే ఉంటారు, మనకు చెట్టు అనేది కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చుకుని ఆక్సిజన్ ని విడిచిపెడతా ఉంటది. ఆ ఆక్సిజన్ వల్లనే ఈ రోజు మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతా ఉన్నాం. కానీ మనం అందరం కూడా ఏంటంటే మనం ఇండ్లు కట్టుకొని మనకు ఒక అందమైన ఇల్లు ఉండాలి, ఆ ఇంట్లో మనకు ఈ వసతులు ఉండాలి అని చెప్పేసి దాదాపుగా ఏవైతే గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయో అందులో అంతా కూడా ఫ్లోరింగ్ తోటే నింపబడతాయి. చెట్లు అనేటివి చాలా తక్కువగా ఉంటాయి. మరి గతంలో మన ఇండ్లల్లో కూడా ఎన్నో రకాల చెట్లను మనం నాటుకునే వాళ్ళము. కానీ ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా తులసి మొక్క కూడా కనిపించనటువంటి పరిస్థితి మనలో ఉంది. దానివల్ల మనకే నష్టం తప్పితే మనకు ఇంకా వేరే ఏమీ లేదు. చెట్లు ఎక్కువగా పెంచడం వలన మనకు వర్షాలు బాగా పడతాయి. వర్షాలు బాగా పడ్డప్పుడు పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండప్పుడు రైతులు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మనకు కావలసిన ఆహారం వస్తుంది. మనం కూడా ఇతర దేశాలకు మనం ఆహారాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేసి మన దేశానికి రెవెన్యూని పెంచుకునేటువంటి అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి మరి గతంలో మధ్యలో కొంత నెగ్లెక్ట్ చేసినా కూడా మళ్ళీ మనము ఈ వృక్షాలను పెంచే విషయంలో ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడము, ఆ టార్గెట్స్ ఇవ్వడము, ఒక్కొక్క డిపార్ట్మెంట్ కి ఇన్ని టార్గెట్స్ ఇవ్వడము, మా దగ్గర నుంచి డబ్బులు ఇవ్వడము, వాటిని తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవ్వాలని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎండాకాలం వస్తా ఉంది. ఎండాకాలం తర్వాత మళ్ళీ వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం వచ్చే వరకు కూడా మన మోడీ గారు ఏమన్నారంటే మాకా నామ్ సే ఏక్ పేడ్ అంటే తల్లి పేరు మీద ఒక్క చెట్టు, అదొకటి నాటండి. ఒక్కొక్కరు ఒక్క చెట్టు నాటినా కూడా కొన్ని కోట్ల చెట్లను ఈరోజు మనం నాటే అవకాశం ఉంటది. మనం తల్లి పేరు మీద నాటుకున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క చెట్టు నాటాల్సిన అవసరం ఉన్నది. రాబోయే వర్షాకాలంలో మేము పెద్ద ఎత్తున ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఆ తీసుకెళ్లి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక మంచి పచ్చని తెలంగాణగా మరి మార్చడానికి మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ హైదరాబాద్ అనేది ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి నగరము. ఈ నగరంలో ఇంత పెద్ద ఎత్తున ఫారెస్ట్, అర్బన్ ఫారెస్ట్ ఉండడం అనేది ఒక హైదరాబాద్ లోనే ఉంది, ఇంకెక్కడా కూడా లేదు. ఈ అర్బన్ ఫారెస్ట్ ని కాపాడుకోవాల్సి కాపాడుకోవాల్సిన దాంట్లో ఇక్కడ పెద్దలు చాలా మంది సైంటిస్టులు ఉన్నారు, ఇంకా నేచర్ లవర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మీరు కూడా స్వచ్ఛందంగా ఇటువంటి వాటిల్లో పాల్గొని మరి చెట్లను మంచిగా పెంచి ఒక పచ్చదనాన్ని ఇచ్చి అదేవిధంగా ప్రకృతిని కూడా మరి చల్లగా ఉండేటట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క పార్కు కొన్ని వందల ఎకరాల్లో ఉంది. కొన్ని వందల ఏండ్ల నుంచి కూడా ఈ పార్కు మరి ఎంతో మందికి మంచి ఆ, ఏదైతే ఉందో ఆరోగ్యమైనటువంటి గాలిని ఇస్తుంది, వాళ్ళ యొక్క ఆరోగ్యానికి కూడా మంచి ఆ, వాతావరణాన్ని ఇస్తుంది. ఇటువంటి పార్కులను మనం అందరం కూడా కా- కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ఏంటంటే మనకు ప్రకృతికి ఎటువంటి సంబంధం ఉందో అదేవిధంగా ఫారెస్ట్ కి మనకు ఆ, ఏవైతే జీవ ప్రాణులకి ఏవైతే ఉందో వాటికి కూడా అటువంటి అనుబంధమే ఉంటుంది. మనం చెట్లను ఎంత పెంచితే అందులో ఉన్నటువంటి జీవ రా- రాశులు అవన్నీ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆహా అవి కూడా ఆరోగ్యంగా బతికేటువంటి అవకాశం ఉంటుంది. వాటి ద్వారా మనకు జీవ సంపద పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్ని చెట్లు మనం కొట్టుకుంటూ మన స్వార్థానికి పోతే వాటి సంఖ్య కూడా తగ్గుకుంటూ పోతుంది. ఇప్పటికే చాలా స్పీసీస్ మనకు కనపడకుండా మాయమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ రాబోయే రోజుల్లో మళ్ళీ వాటిని మనం ఆ, తిరిగి ఆ సంఖ్యను పెంచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ టీచర్స్ కానీ వచ్చిన పెద్దలందరూ కూడా మరి ఇవన్నీ కూడా ఆచరించి తప్పకుండా మనం వృక్షాలను పెంచు.
When I've seen how talented you are, congratulations on the beautiful paintings. It just reminded me that uh, I want to tell you that you should not forget that if someone tells you you cannot do this, you cannot become this person, and you cannot actually, um, you know, perform what you would love to do in life, don't trust them. Because if I would trust them, I would not be standing here with you today and I would not be able to speak to you. So I want you to remember that, that if you find your passion, it can be anything from painting, it can be uh, your idea of who you want to become, if you want to be a lawyer, a doctor, or even a model. Listen to you, work on that hard, because the determination is very important, the hard work, and you need to put your effort and time, and then things happen. So I just wanted to tell you that. And now something about the Environmental Day, because I'm a big fan of nature and I'm a big fan of environments. Um, I always love to spend my free time in the nature, in the forest, the best on a horse, horseback. I love horse riding. And that's why I know how it's such an important thing to protect the trees and the environment, because the environment is who we are. And if we will not treat the environment with love and respect, we will not have anything. The trees are the lungs of the planet, and without them, we cannot live. And because I travel a lot to so many countries, I've seen what is happening in the world, the deforestation, how the nature is sometimes damaged, and we should take a step and make an action. That's why we should think about it, and that, that's why I would like to encourage you to plant trees.
To actually join organizations that are fighting deforestation and to spread the mindfulness and have respect towards the tree, trees, because if you're the example, the other will follow you. So don't forget that, because if we don't have the nature, we have nothing. Thank you so much again for having me today. And I'm happy that I had the chance to meet you, because I study your talented people. You can do big things in your life. So keep focused on your studies, on your dreams and goals. And in a few years, I will see you and I will be amazed. <laughs> Thank you.